ఏనాడు 2018వ సంవత్సరంలో శంకుస్థాపన చేసినటువంటి టిట్కో గృహాల పరిస్థితి ఆగామి గోచరంగా ఉన్నది. రాష్ట్ర వ్యాప్తంగా ఈ రోజున రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు రాయచోటి జిల్లాలో 3,16,000 గృహాలు గృహప్రవేశం చేయించామని చెప్పేసి చాలా హట్టహాసంగా ప్రారంభించారు. సంతోషం. పేదవాడి సొంత ఇంటి కల సాకారం కావాలి. కమ్యూనిస్ట్ పార్టీగా మేము డిమాండ్ చేసేది కూడా అదే. బట్ అదే సందర్భంలో ఏనాడో 2018వ సంవత్సరంలో శంకుస్థాపన చేసినటువంటి టిట్కో హౌసెస్ ఇవాళ చకోర పక్షుల్లాగా ఎదురు చూస్తున్నాయి ప్రారంభానికి నోచుకోక. ఆంధ్ర రాష్ట్రంలోనూ అలాగే ముఖ్యంగా ఉమ్మడి కృష్ణా జిల్లా, ఎన్టీఆర్ జిల్లాలో 13,000 గృహాలు, కృష్ణా జిల్లాలో ఒక 14,000 గృహాలు, వెరసి ఉమ్మడి కృష్ణా జిల్లాలో 27,000 గృహాలు. ఇక్కడ రోజున జగ్గయ్యపేటలో ఉన్నాం. జగ్గయ్యపేటలో 3,160 గృహాలు టిట్కో హౌసెస్ కన్స్ట్రక్షన్ జరిగినాయి. విజయవాడలో 6,596 గృహాలు, తిరువూరులో 1,560, నందిగామలో 240 గృహాలు. కాబట్టి ఈ గృహాల పరిస్థితి ఏమిటి? ఇవన్నీ కూడా ఈ రోజున శిథిలమైపోతున్నాయి. అసాంఘిక శక్తులకు, కార్యకలాపాలకు అడ్డాలుగా మారిపోతున్నటువంటి పరిస్థితి ఉన్నది. కాబట్టి అది కేవలం పేదల బస్తీలుగా ఉన్నటువంటి హౌసెస్ పేదల గంజాయి కేంద్రాలుగా యువతను పక్కదారి పట్టించేటువంటి విధంగా ఇవాళ ఈ హౌసెస్ జరుగుతూ ఉన్నది. కాబట్టి మరో ఉగాది నాటికి 5 లక్షల ఇల్లు గృహప్రవేశం చేపిస్తూ ఉంటున్నారు. మీరు ఉన్నదాన్ని ఇప్పుడు ఏదైతే ఉన్నదో దాని సంగతి ఏమిటి? టిట్కో హౌసెస్ పరిస్థితి ఏమిటి? టిట్కో కాంట్రాక్టర్ చెల్లించాల్సినటువంటి రుణాన్ని మీరు చెల్లించారా చంద్రబాబు నాయుడు గారు అని చెప్పేసి నేను ప్రశ్నిస్తున్నాను. ఎన్ఏసి, ఎల్ఎన్టీ లాంటి సంస్థలకి లక్షల కోట్ల రూపాయలు మీరు చెల్లించాల్సినటువంటి పరిస్థితి ఉన్నది. కాబట్టి ఉన్న చక్కటి టిట్కో హౌసెస్ మీ హయాంలో నిర్మాణం జరిగింది. జగన్మోహన్ రెడ్డి హయాంలో కేటాయించలేదు. ఇవాళ మీరు అధికారంలోకి వచ్చారు, సంవత్సరకాలన్నర కాలం గడిచింది. కాబట్టి టిట్కో హౌసెస్ పైన మీ అభిప్రాయం ఏమిటి? అసలు ఇస్తారా లేదా? కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా కూడా మేము సిపిఐగా డిమాండ్ చేసేది, ఉమ్మడి కృష్ణా జిల్లాలో డిమాండ్ చేసేది, ఎన్టీఆర్ జిల్లాలో డిమాండ్ చేసేది, వాళ్ళు ఈ జగ్గయ్యపేటలో డిమాండ్ చేసేది, మీరు కనుక తక్షణమే టిట్కో హౌసెస్ కనుక పేద ప్రజలకి కేటాయించకపోతే ఇప్పటికే బ్యాంకు ఇంట్రెస్ట్లు కట్టాలని చెప్పేసి ఒత్తిడి పరుస్తున్న పరిస్థితి, ఆత్మహత్యలే శరణ్యమైనటువంటి పరిస్థితుల్లో లబ్ధిదారులు ఉన్నటువంటి నేపథ్యంలో తక్షణమే టిట్కో గృహాల ప్రవేశం, గృహప్రవేశాలకి తక్షణమే ఆదేశాలు జారీ చేయాలని చెప్పేసి సిపిఐగా డిమాండ్ చేస్తున్నాం. అలా కాని రాష్ట్ర వ్యాప్తంగా సిపిఐ పెద్ద ఉద్యమాన్ని చేపడుతుందని చెప్పేసి కూడా ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం.